Ashoka TV ప్రేక్షకులకు నమస్తే. దేశవ్యాప్తంగా 543 నియోజకవర్గాలు, లోక్సభ నియోజకవర్గాలు ఎన్నికలు జరుగుతున్నాయి. ముఖ్యంగా కర్ణాటక జరుగుతున్న ఎన్నికల్లో కర్ణాటకలో మొత్తం 28 స్థానాలు ఉన్నాయి, లోక్సభ స్థానాలు. అందులో జరుగుతున్న ఎన్నికల్లో అందరి ఫోకస్ ఒక నియోజకవర్గం మీద ఉంది. అదే ఏంటంటే మైసూరు. అట్లా మనం మైసూరు బజ్జీ, మైసూరు బోండా, మైసూరు ఎడ్లు, ఈ విధంగా చెప్పుకుంటాం కదా మైసూర్ని, మైసూరు పప్పు, మైసూరు శాండల్, ఇట్లాంటివన్నీ చెప్పుకుంటాం కదా, ఆ బ్రాండ్ తోటి ఉన్నటువంటి ఒక పదాలు. అట్లాంటి మైసూరుకి ఇప్పుడు రసవత్తరంగా ఎన్నికలు జరుగుతున్నాయి. దానికి రీజన్ ఏందో మనం ఈ వీడియోలో చూద్దాం. మైసూరు లోక్సభ స్థానంలో ఆసక్తికరమైన ఒక పోరు. బీజేపీ నుంచి మైసూరు రాజు రాజకుటుంబం వారసుడు అన్నట్టు. ఎవరా రాజకుటుంబం అంటే ఈయన. ఈ రాజకుటుంబంలో ఉన్నట్టు ఈ రాజు ఏది వడయారు కృష్ణదత్తు. ఆయన ఏంటంటే యదువీర్ కృష్ణదత్త చామరాజ వడయారు. ఆయన పేరేంటంటే యదువీర్ కృష్ణదత్త చామరాజ వడయారు. ఈయన ఎక్కడి నుంచి అంటే మైసూరు నుంచి బీజేపీ తరఫున బరిలో దిగిండు. మరి బరిలో దిగిండు, బాగుంది. మరి ఏముంది, ఆయన రాజు ఓ పార్టీ నుంచి బరిలో దిగిండు, ఏముంది అంటే ఇందులో ఉంది లాజిక్. ఏంటంటే ఇప్పుడు కర్ణాటకకు సీఎం ఎవరంటే ఒక సిద్ధరామయ్య. ఈయన ఊరు కూడా అదే అన్నట్టు, ఏదది మైసూరు. ఇక మైసూరు ఈయన ఊరు కావడంతో ఇప్పుడు ఆయన ఎంకిపెల్లి సుబ్బు సాగుకు వచ్చినట్టు ఇప్పుడు ఆ మైసూరులో ఎంపీ లోక్సభ స్థానంలో గెలవటం అనేది ఈయనకు కత్తిమీద సావలా అయిపోయింది. అట్లా అది గెలిపించుకుంటేనే ఈయనకు ఒక సీఎంగా గౌరవం ఉంటుంది. ఇక లేకపోతే ఎట్లా? ఇప్పటికే ఆడ ఈ లోక్సభ నియోజకవర్గంలో 8 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక రోజు వాళ్ళతోటి సమావేశాలు పెడుతున్నట్ట, ఎవరు పిలిపించుకొని సిద్ధరామయ్య. అట్లా మైసూరు కొడుకు లోక్సభ స్థానంలో ఎన్నిక కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మైసూరు రాజకుటుంబ వారసుల మధ్య యుద్ధంగా మారింది. బీజేపీ ఇక్కడ సిట్టింగ్ ఎంపీ ప్రతాప్ సింహను కూడా పక్కకు పెట్టేసి యదువీర్ కృష్ణదత్తు చామరాజ ఒడయారును రంగంలోకి దింపింది. కాంగ్రెస్ తరఫున పీసీసీ అధికార ప్రతినిధి స్పోక్స్ పర్సన్ అక్కడ లక్ష్మణ్ పోటీలో ఉన్నాడు. పీసీసీ అధికార ప్రతినిధి లక్ష్మణ్ పోటీలో ఉన్నాడు, ఎం లక్ష్మణ్ అట. ఆ లక్ష్మణ్ కోసం సిద్ధరామయ్య మస్తు కష్టపడుతుండే ఇక ఆయన గెలవటానికి. ఎందుకంటే ఒక సీఎంగా ఉండి మీ సొంత నియోజకవర్గంలో లోక్సభ గెలవకపోతే పరిస్థితి ఏంటి అనేది ఉంటుంది కదా. అయితే ఈ మరొక అంశం ఏంటంటే ఇక కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, సిద్ధరామయ్య కూడా కాంగ్రెస్ కాబట్టి ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం ప్రచారం చేస్తారంటే సామాన్యుడు వర్సెస్ కింగు. అట్లా ఇంకో ఇక్కడ హెడ్లైన్ కూడా చూడొచ్చు, ఏది కింగ్ వర్సెస్ సిద్ధు, అట్లా కింగ్ వర్సెస్ సిద్ధు. అంతేకాకుండా ఏం చెప్తారంటే సామాన్యుడు వర్సెస్ సామాన్యుడు, సారీ సామాన్యుడు వర్సెస్ రాజు అంటూ ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు. మైసూరు రాజు కుటుంబం 2 దశాబ్దాల తర్వాత ఎన్నికల బరిలోకి దిగింది. గతంలో మరి మైసూరు రాజు ఎమ్మెల్యేగా ఎంపీగా గెలవలేదంటే గెలిచిండు. ఎవరు? మైసూరు రాజు శ్రీకాంత దత్త నరసింహరాజ ఒడయార్ 4 సార్లు ఎంపీకి గెలిచినట్టు ఇక్కడి నుంచి. ఆ తర్వాత 2004లో ఓడిన తర్వాత చల్ ఈ రాజకీయాలు నాకు అవసరం లేదు, మాకు మస్తు ఆస్తి ఉంది, మంచి గౌరవం ఉంది, ఎందుకు అనుకొని వదిలేసారు. ఇక ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు రాజకీయాల వైపు చూడలేదు. ఈసారి ఏం చేశారంటే బీజేపీ వాళ్ళు వాళ్ళ ఏరియా, ఆ ఏరియాలో మంచి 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 పలుకుబడి ఉంది, మంచి మంచి వాతావరణం ఉంది, మంచి పలుకుబడి ఉంది, జనాలతో కూడా మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఇక దీంతో బీజేపీ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళని రంగంలోకి దింపారు. అట్లా ఇక దింపారు. దాంతో ఇక అయితే మరొక అంశం ఏంటంటే ఈ మైసూరు ఏరియాలో ఒక్కలిగా ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంటుంది. ఒక్కలిగా సామాజిక వర్గం ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక్కలిగా సామాజిక వర్గానికి సంబంధించిన Janata Dal S secular party, Deve Gowda party ఇక్కడ బలంగా ఉంటుంది. దాంతో పొత్తు పెట్టుకున్నారు ఎవరు? బీజేపీ వాళ్ళు. అటు జేడీఎస్ ఓట్లు, ఇటు బీజేపీ ఓట్లు, ఈ విధంగా రెండు పార్టీల ఓట్లు కలిసి వచ్చి బీజేపీ గెలుస్తుంది, ఈయన గెలిచేటానికి అవకాశాలు ఉన్నాయనేది ఒక అభిప్రాయం అన్నట్టు, ఒక ఒపీనియన్ పోల్ అన్నట్టు. అట్లా ఇక్కడ చూడొచ్చు మనం. ఏంటిది? ఒక్కలిగా కార్డు. మైసూర్ ప్రాంతంలో ఒక్కలిగల ఆధిపత్యం ఎక్కువ. దాంతో అదే సామాజిక వర్గానికి చెందిన లక్ష్మణ్ కాంగ్రెస్ నుంచి బరిలో దిగిండు. కానీ ఆ సామాజిక వర్గం కానటువంటి ఒక రాజు బీజేపీ వైపు నుంచి తిరిగిండు. కాకపోతే ఒక్కలిగ సామాజిక వర్గంతో లింక్ ఉన్నటువంటి ఒక జేడీఎస్ తోటి బీజేపీ పొత్తు పెట్టుకోవడంతో ఆ విధంగా రసవత్తరంగా కొనసాగుతుంది మైసూరు ఎన్నికలు. మైసూరు ఎన్నికలు ఎట్లా ఉంటాయి ఏందనేది చూడాలి. ఎందుకంటే పోటీ గట్టిగా ఉంది, గట్టి పోటీ ఇస్తున్నారు. రాజు కూడా చాలా కష్టపడుతున్నాడు ఆయన. అంతేకాకుండా ప్రజాస్వామ్యంలో ఎవరు రాజు కాదు, అందరూ సామాన్యులే, అందరూ సమానులే అంటున్నాడు. ప్రజాస్వామ్యంలో ఎవరు రాజులు కారు, అందరూ సామాన్యులే, అందరూ సమానులే అని ఈయన చెప్పుకొస్తున్నారు. ఎవరు? యదువీర్ కృష్ణదత్త చామరాజ ఒడయారు. అట్టగా చూడాలి ఓటర్లు ఏం చేస్తారు, రాజును గెలిపిస్తారా ఈ సామాన్యుని గెలిపిస్తారా చూడాలి. సామాన్యులు అంటే వాళ్ళు కూడా సామాన్యులు ఏం కాదు, కానీ అట్లా ఆ విధంగా ఇక్కడ కాంగ్రెస్ ఒక్కలిగలకు టికెట్ ఇవ్వడం 1997 తర్వాత ఇదే తొలిసారట. అట్లా ఇంత ఓటు బ్యాంక్ ఉన్నప్పటికీ కాంగ్రెస్ ఇప్పటి వరకు మన సిద్ధుతోటే ఉంటుంది అన్నట్టు. ఎవరు ఇక రాజకీయాలంతా సిద్ధుబాయి చేతిలో ఉంటుంది, ఇది ఈయన చేతిలో ఉంటుంది అన్నట్టు ఇట్లా ఏది మైసూరు. కానీ ఇంతవరకు గెలిచింది ఎన్నిసార్లు అనేది ఒకసారి చూద్దాం. ఈ సామాజిక వర్గానికి చెందిన సిట్టింగ్ ఎంపీ ప్రతాప్ సింహకు బీజేపీ టికెట్ నిరాకరించింది. కాంగ్రెస్ తన ప్రచారంలో ప్రముఖంగా ప్రస్తావిస్తుంది. అయితే సిద్ధరామయ్య ఫక్తు ఒక్కలింగల వ్యతిరేక అంటూ బీజేపీ ప్రచారం చేసుకొస్తుంది. అట్లా ఈ సిద్ధు ఏంటంటే కురుబ సామాజిక వర్గం, కురుమ సామాజిక వర్గం, కురుబ, కర్ణాటకలో కురుబ సామాజిక వర్గానికి సంబంధించిన సిద్ధరామయ్య ఏమంటుండో ఒక్కలిగ సామాజిక వర్గానికి బద్ద వ్యతిరేక అంటూ ఈ విధంగా బీజేపీలు ప్రచారం చేసుకొస్తున్నారు. వడియారుపై ఎలాంటి అభ్యంతరకర విమర్శలు చేయొద్దంటూ, ఎందుకంటే ఆయన మీద రాజు కాబట్టి ఏ విధంగా కామెంట్లు చేస్తే అది ఆయనకు అనుకూలంగా మలుచుకుంటున్న ఉద్దేశంతో చాలా జాగ్రత్త పడుతున్నారు సిద్ధరామయ్య. అట్లా ఇక సిద్ధు వర్సెస్ కింగ్ చూడాలి ఎట్లుంటుంది ఏందనేది, ఎవరు గెలుస్తారు ఏందనేది. మైసూర్ లోక్సభ స్థానంలో మహిళల ఓట్లు ఎక్కువ ఉన్నాయట. ఇక కర్ణాటకలో అన్ని మహిళల పథకాలు పెట్టిరుగా, ఏంది గ్యాస్ కావచ్చు, ఏది ఈ బస్సు కావచ్చు, ఇవన్నీ వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ మహిళల ఓట్లు వేస్తే ఏమన్నా గెలిచే అవకాశం ఉందన్న అభిప్రాయం కూడా ఉంది ఈ నియోజకవర్గంలో. చూద్దాం మైసూర్ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు. జూన్ 4 వచ్చిన ఫలితాల్లో ఆ రోజు కూడా మాట్లాడదాం, మైసూరు ఎట్లా ఉంటుంది, మైసూరు మజా ఎట్లా ఉంటుంది అనేది కూడా చూద్దాం. Thank you.